Hello friends, welcome back to my channel Madiha Textiles. నా షాప్ వచ్చి God Gift Market first floor లో అండి. ఇంకా ఇప్పుడు తీసుకొచ్చిన పండుగ సీజన్ కోసం చాలా కొత్త కొత్త వెరైటీ, పొంగల్ పండుగ వస్తున్నాయి. సో చాలా మంచి మంచి ఆఫర్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చాలా తక్కువ టైం ఉందండి, ఒక వారం మిగిలిన ఉన్నాయి. సో మీరు తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి. చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. మార్కెట్ కంటే మీకు గ్యారంటీగా 70 రూపాయలు, 80 రూపాయలు తక్కువలో ఉన్నాయి. సో ఇది మీరు మొత్తం వీడియో చూడండి. ఇంకా మా షాప్ లో పర్చేస్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాను నేను. ఇంకా ఒక సెట్ కావాలంటే హైదరాబాద్ లో వచ్చి మీకు ర్యాపిడో సర్వీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా మీరు మా షాప్ కి రండి, విజిట్ చేయండి. చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర, తక్కువ నుంచి ఎక్కువ రేట్లో. సో ఇప్పుడు వీడియో చూపిస్తున్నా నేను, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ చూడు. ఇది ఒకటి పట్టు ఐటమ్ కూడా చూడు. ప్యూర్ బెంగళూరు పట్టు మీద మొత్తం lace border, cutting work lace border. దానికి పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. ఇంకా బార్డర్ చూడండి, మొత్తం లేస్ ఉంది, కట్ వర్క్ లేస్. మొత్తం పైన కింద మొత్తం ఫుల్ వస్తుంది మీకు పల్లోకి. ఇంకా సారీ మాత్రం అది చూడొచ్చు మీరు, చాలా మంచి డిజైన్ చూడు, మొత్తం ఫుల్ షైనింగ్ ఐటమ్, బెంగళూరు పట్టు క్వాలిటీ ఉంది, ఒరిజినల్ క్వాలిటీ. దీనికి కింద మీకు ఎట్లా కట్ వర్క్ లేస్ బార్డర్ ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు చూడొచ్చు మీరు, ఫుల్ సారీ ఎట్లానే వస్తుంది మొత్తం. దీనికి బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్ కి చిన్న ప్యాచ్ బార్డర్, లేస్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ బార్డర్. ఇందులో మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. మీకు మొత్తం మార్కెట్ చూడండి మీరు, 725 ఇట్లా నడుస్తున్నాయి మార్కెట్ లో. మా దగ్గర ఆఫర్ లో ఉన్నాయి చూడండి. నాలుగు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. రేట్ మాత్రం ఓన్లీ 610 రూపీస్, 610 రూపాయల రేట్ ఉంది. నాలుగు చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు. ఇది ఒకటి వెయిట్లెస్ షిబోరి మీద మొత్తం full silver print, silver print కూడా చాలా బాగా నడుస్తుంది. కొత్త ఐటమ్ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి, చాలా ట్రెండింగ్ ఐటమ్. పల్లోకి కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ పల్లోకి టెజల్స్ ఉన్నాయి, మొత్తం హెవీ. ఇక మొత్తం సారీ మాత్రం మీకు లాస్ట్ వరకు చూడొచ్చు, సేమ్ ఎట్లానే మొత్తం full silver colour the foil print వస్తుంది. ఫాయిల్ ప్రింట్ కూడా చాలా మంచి హెవీ ఫాయిల్ ప్రింట్ అండి, మామూలు లోకల్ లేదని ప్రింట్, చాలా హెవీ ప్రింట్ ఉంది. మొత్తం సారీ 5.5 మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం సేమ్ చూడు, ఎట్లా చీర ఉంది, సేమ్ చీర లాగానే మీకు జాకెట్ ఉంది. చాలా మంచి రకం ఉన్నాయి చూడు. చూడండి, దీనికి ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో మీకు ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. మొత్తం ఐస్ క్రీమ్ టేస్ట్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు, ఐస్ క్రీమ్ కలర్స్ ఉన్నాయి మొత్తం చూడు. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో బాక్స్ అదే ఐటమ్ మీకు 425, 430 నడుస్తున్నాయి. బట్ మా దగ్గర బాక్స్ లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయల రేట్ ఉంది. ఆరు చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు. ఇది ఒకటి సాఫ్ట్ పట్టు మీద మొత్తం క్రషింగ్ ఐటమ్ చూడు. క్రషింగ్ ఐటమ్ చాలా బాగా సేల్ అవుతుంది, చాలా బాగా ట్రెండ్ లో ఉంది ఇప్పుడు చూడు. పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. ఇంకా పళ్ళకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉంది. ఇంకా సారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ క్రషింగ్ ఉన్నాయండి. చూడు, గ్లాస్ టిష్యూలో క్రష్ వస్తున్నాయి కదా, సేమ్ అలానే ఇప్పుడు క్రష్ వచ్చినాయి సాఫ్ట్ పట్టులో చూడు. మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ లాస్ట్ వరకు సేమ్ ఇట్లానే వస్తుంది. ఇది మీరు క్రష్ లేకుంటే తీసుకుంటే మార్కెట్ లో 525, 530 నడుస్తుంది సాఫ్ట్ పట్టు. బట్ మా దగ్గర చాలా ఆఫర్లు చూడు. దీనికి ఎలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది చూడండి. మొత్తం అది మధ్యలో అయిపోతే మొత్తం జరీ వీవింగ్ అనేది, మొత్తం షైనింగ్ జరీ ఉంది మొత్తం. ఇందులో మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచ్ చూడండి. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. మార్కెట్ లో అదే ఐటమ్ మీకు 700 పైన నడుస్తున్నాయి. మా దగ్గర ఆఫర్లు వచ్చింది, నేను ఆఫర్ కి మెసేజ్ చూడు. చూడండి. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. మార్కెట్ టాలీ వస్తుంది 700 పైన ఉంది. మదీహా టెక్స్టైల్ లో మీకు ఆఫర్ ఇస్తున్న రేట్ మాత్రం ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది ఒకటి పట్టులో మిక్స్ పట్టు ఉన్నాయి. అది కూడా చాలా హెవీ ఐటమ్ ఉంది చూడు. చాలా తక్కువ ధరకి ఇస్తున్నాను చూడు. దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. మొత్తం మీనాకారి ఉంది మధ్యలో చూడొచ్చు. కింద బార్డర్ చూడండి, చాలా మంచి గ్యాప్ బార్డర్ ఉంది. పళ్ళుకి మొత్తం హెవీ టజల్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడండి, మొత్తం ఫుల్ మీనాకారి, మొత్తం జాల్ డిజైన్ ఉంది చూడు. మొత్తం ఫుల్ హెవీ ఐటమ్ ఉంది. 450 రూపాయలది ఐటమ్ ఉంది ఇది చూడు. కింద బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, మొత్తం జరీ బార్డర్. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో మీకు చూపినా నేను, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో మాక్సిమం 80% మీకు రిచ్ పళ్ళు వస్తుంది మొత్తం సారీ. ఇందులో అంటే మిక్స్ ఐటమ్ ఉంది ఇది చూడండి. ఇందులో మాక్సిమం 80% మీకు రిచ్ పళ్ళు వస్తుంది. కొన్ని శారీ మీకు లైనింగ్ పళ్ళు వస్తుంది. ఇంకా అన్ని చీర మీకు రిచ్ పళ్ళు ఐటమ్ చూడండి. ఎట్లా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అన్ని హెవీ ఐటమ్ 450, 500, 550 ఐటమ్స్ ఉన్నాయి చూడు. ఇట్లా ఆ ఎనిమిది చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ వేసుకోవాలి. ఈ బండల్ ఇవి డిజైన్స్ ఉన్నాయి, వేరే బండలో మీకు సేమ్ రాదు అండి. చాలా కస్టమర్ కంప్లైంట్ చేస్తున్నా, అది మీరు చూపిస్తున్నా ఒకటి, ఇస్తున్నా ఒకటి. సో నేను క్లియర్ చేస్తున్నా అండి. ఇది మీకు చూపినా నేను, ఇది శాంపుల్ కోసం ఒక బండల్ ఉంది. ఇది స్టాక్ అయిపోతే మళ్ళీ స్టాక్ చాలానే మా దగ్గర వేరే, అందులో వేరే డిజైన్స్, వేరే కలర్స్ ఉన్నాయి. అన్ని హెవీ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా రేట్ కూడా చాలా తక్కువ తక్కువ, ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయల రేట్ ఉంది. ఏ సారీ కంపల్సరీ బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఖాదీ సిల్క్ ఉన్నాయి. ఖాదీ సిల్క్ కూడా చాలా బాగా సేల్ అవుతుంది, చాలా ట్రెండ్ లో ఉంది. డైలీ వేర్ చాలా మంచి హెవీ ఐటమ్ ఉంది చూడు. పళ్ళు మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళకి మొత్తం హెవీ టజల్స్ ఉన్నాయి చూడండి. చాలా మంచి రకం ఉంది. మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి. ఇంకా మొత్తం సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ సారీ కలంకారీ డిజైన్ మధ్యలో వైట్ చీర మీద కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా మెత్తటి క్వాలిటీ చూడు. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచ్ లో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. ఇందులో మీకు నాలుగు చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి చూడు. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వేరే వేరే, క్వాలిటీ మాత్రం సేమ్ క్వాలిటీ వస్తుంది. బట్ డిజైన్ కలర్ మాత్రం చూడు. శాంపుల్ కోసం కొన్ని చూపెడుతున్నాను నేను. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, ఈ బండల్లో ఇవి డిజైన్ కలర్స్ ఉన్నాయి. ఇట్లానే మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి. అన్ని బండల్లో మీకు డిజైన్ కలర్ మారుతుంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో 275 నడుస్తున్నాయి. మా దగ్గర రేట్ మాత్రం ఓన్లీ 189 రూపీస్, 189 రూపాయల రేట్ ఉంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు. ఇది ఒకటి క్రేప్ మీద మొత్తం మీకు జకార్డ్ బ్రాస్ చూడండి. చాలా మంచిగా ఉన్నాయి. క్రేప్ ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. దాని మీద జకార్డ్ బ్రాస్ చూడు.
చూడొచ్చు మీరు, చాలా షైనింగ్ వెరైటీ ఉంది. చాలా హెవీ ఐటమ్. మొత్తం మధ్యలో స్టోన్స్ ఉన్నాయి, కింద మీకు లేస్ బార్డర్ ఉంది. చాలా ఆఫర్ ఐటమ్ ఉంది ఇది కూడా చూడు. మీరు తీసుకునే మంచిగా 400 రూపాయలకి సేల్ చేయాలి మీరు. ఎట్లా ఐటమ్ ఉన్నాయి చూడు. మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి సూపర్ డిజైన్ ఉన్నాయి. క్వాలిటీ అంటే చాలా హెవీ క్వాలిటీ, మెత్తటి క్వాలిటీ, ప్యూర్ క్రేప్ మీద మీకు మొత్తం ఫుల్ మధ్యలో జకార్డ్ బ్రాసో. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడు. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. సో చిన్న చిన్న బూటా వస్తుంది, కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వేరే వేరే, క్వాలిటీ సేమ్ వస్తుంది, బట్ డిజైన్ కలర్ మీకు మారుతుంది చూడు. చూడండి, ఇట్లా different different colours, different different designs ఉన్నాయి. అన్ని సేమ్ క్వాలిటీ క్రేప్ జకార్డ్ ఉంది. మధ్యలో మొత్తం అన్నిటికీ స్టోన్స్ ఉన్నాయి. బార్డర్ కూడా మీకు కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ ఉన్నాయి చూడు. ఇట్లా 10 చీర అది బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. అది మార్కెట్ లో ఇప్పుడు కూడా మిక్స్ లోనే 275, 280 అమ్ముతున్నా మార్కెట్ లో. మదీహా టెక్స్టైల్ లో మీకు ఆఫర్ ఉన్నాయి, పొంగల్ ఆఫర్. దానికన్నా రేట్ మాత్రం ఓన్లీ 175 రూపీస్, 175 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ తీసుకోవాలి. ఇంకా పట్టులో చూడు, ఇంకొకటి పట్టు ఐటమ్ ఉంది, పికాక్ పట్టు. అది కూడా చాలా ఆఫర్ ఐటమ్ చూడు. ఇదిగో ఇది పళ్ళు మాత్రం ఇట్లా మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. కింద బార్డర్ గా చూడొచ్చు మీరు, చాలా షైనింగ్ హెవీ బార్డర్ ఉంది. అది కూడా చాలా మీకు ఆఫర్ తీసుకొస్తున్నానండి. అది కూడా మార్కెట్ చూడండి మీరు, 550 రూపాయలు తక్కువ లేదు ఇది ఐటమ్. మధ్యలో చూడండి మీరు, మొత్తం ఫుల్ పికాక్ డిజైన్ ఉంది, మీనాకారి బుట్ట ఉంది. కింద మొత్తం కాంట్రాస్ట్ జరీ బార్డర్ ఉంది, గోల్డెన్ జరీ బార్డర్. మొత్తం శారీ మీకు లాస్ట్ వరకు సేమ్ ఇట్లా వస్తుంది. 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి హెవీ బ్లౌజ్ ఉంది చూడు. మొత్తం ఫుల్ ఇట్లా బ్రాకెట్ బ్లౌజ్ చూడు, 1 మీటర్ the మీకు ఇట్లా జాకెట్ వస్తుంది. చాలా షైనింగ్ ఐటమ్ ఉంది. ఇందులో మీకు నాలుగు కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉందండి, ఎక్కువ లేదు. నాలుగు కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. ఇగో నాలుగు కలర్ మ్యాచింగ్. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. 550 నడుస్తుంది మార్కెట్ లో. బట్ మదీహా టెక్స్టైల్ మీకు పొంగల్ ఆఫర్ ఉంది. దానికన్నా రేట్ మాత్రం ఓన్లీ 365 రూపీస్, 365 రూపాయలు రేట్ ఉంది. నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా మీరు తొందరగా తొందరగా మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. ఫెస్టివల్ టైం ఉన్నాయి, సరుకు వస్తున్నాయి, అయిపోతున్నాయి. ఈ ఆఫర్ మీకు వస్తున్నాయి నేను ఓన్లీ పొంగల్ కోసం. సో మీకు ఎట్లానే ఆఫర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు రెగ్యులర్ గా మీకు ఎట్లానే అప్డేట్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ ఉన్నాయి లెనిన్ మీద. అందులో మొత్తం ఫుల్ జరీ చెక్స్ చూడు. అది కూడా చాలా ఆఫర్ తీసుకుంటున్నాను చూడండి. అది పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫ్యాన్సీ పళ్ళు ఉంది, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. మధ్యలో మొత్తం జరీ చెక్స్ ఉన్నాయి. కింద పైన మొత్తం జరీ బార్డర్, పళ్ళుకి మొత్తం టిజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం సారీ చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది, మంచి డిజైన్ ఉన్నాయి. ఇంకా మధ్యలో మొత్తం ఫుల్ జరీ చెక్స్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉన్నాయి. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. మీరు మార్కెట్ లో జరీ చెక్స్ లేకుంటే తీసుకుంటే మీకు మార్కెట్ లో 325 రూపాయలు నడుస్తున్నాయి జరీ చెక్స్ లేకుంటే. నేను మీకు ఇస్తున్నా మొత్తం సారీ ఫుల్ జరీ చెక్స్, చాలా ఆఫర్ ఇస్తున్నా చూడు. ఇందులో 10 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. క్యాట్లాగ్ అంటే 10 కలర్ 10 డిజైన్ మొత్తం వేరే వేరే, క్వాలిటీ మాత్రం సేమ్ వస్తుంది చూడండి.
కలర్ మ్యాచింగ్ చూడు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ బండల్లో ఇది కలర్స్ ఉన్నాయి. వేరే బండల్లో మీకు కొన్ని కలర్ కానీ మారుతుంది, క్వాలిటీ మాత్రం సేమ్ వస్తుంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్. రేట్ మాత్రం ఓన్లీ 349 రూపీస్, 349 రూపాయల రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. సరే చూడు, అది బర్బరీ పట్టు ఉన్నాయి చూడండి. చాలా హెవీ ఐటమ్ ఉంది, ఒరిజినల్ క్వాలిటీ. అది పళ్ళు చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. మార్కెట్ లో ఇది వెరైటీ, ఇది క్వాలిటీ 650 రూపాయలు తక్కువ లేదండి. ఒరిజినల్ క్వాలిటీ ఉంది చూడు. మీరు మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ మధ్యలో ఫుల్ జరీ ఉన్నాయి చూడండి. ఇక కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, మధ్యలో మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. మొత్తం లాస్ట్ వరకు వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ లోనే ఇట్లా 1 మీటర్ మీకు జాకెట్ ఉంది. మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి. ఇందులో మీకు మిక్స్ ఐటమ్, అది మిక్స్ అంటే ఆరు డిజైన్, ఆరు కలర్, ఆరు వెరైటీ, అన్ని వేరే వేరే, సేమ్ వెరైటీ మీకు రాదు ఇందులో. చూడొచ్చు మీరు, కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని హెవీ వెరైటీ మొత్తం. మొత్తం 650, 700 రూపాయలది అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. నేను మీకు చాలా తక్కువ ధరకి ఇస్తున్నా, చాలా ఆఫర్ కి ఇస్తున్నా, చాలా షాకింగ్ ప్రైస్. మీరు తీసుకోవాలి మినిమం 1000 రూపీస్ కి మాల్ ఇట్లా ఐటమ్ ఉంది చూడండి. ఇగో ఇట్లా ఆరు చీరలు బండల్ వస్తుంది, కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఈ బండల్ ఇవి కలర్ డిజైన్స్ ఉన్నాయి. వేరే బండల్లో మీకు కలర్ డిజైన్ మారుతుంది. క్వాలిటీ అంటే అన్ని హెవీ క్వాలిటీ. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 475 రూపీస్, 475 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది మా షాప్ లో చాలా మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఉంది చూడండి, గంగా పట్టు. నా దగ్గర చాలా కస్టమర్ రిపీట్ గా రిపీట్ చేస్తున్నా. ఒక్కొక్క కస్టమర్ 50 50 చీరలు పోతున్నది. పళ్ళు మాత్రం మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. చాలా మంచి వెరైటీ కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. కింద మీకు పట్టుది బార్డర్ వస్తుంది, మధ్యలో మొత్తం ఫుల్ జరీ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం మొత్తం చూడండి, చాలా మంచి రకం ఉంది చూడు. మధ్యలో మొత్తం జరీ వీవింగ్ ఉంది, కింద బార్డర్ చాలా మంచి హెవీ బార్డర్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్. మొత్తం సారీ సేమ్ ఇట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ మాత్రం అలా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, మొత్తం ఫుల్ బ్రాకెట్ బ్లౌజ్ ఉన్నాయి. కింద మీకు హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే మా దగ్గర డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ కి మీకు నాలుగు కలర్స్ సెట్ వస్తుంది చూడు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. ఇట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి చూడు. ఇట్లా నాలుగు కలర్ సెట్ వస్తుంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. మార్కెట్ లో 425 నడుస్తున్నాయి. బట్ మదీహా టెక్స్టైల్ లో మీకు ఆఫర్ ఇస్తున్నా. సో రేట్ మాత్రం ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఓకే, నేను ఇప్పుడు చూపినా నేను మీకు ఇప్పుడు పొంగల్ కోసం చాలా నడుస్తున్న ఐటమ్స్ ఉన్నాయి, చాలా హిట్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా రన్నింగ్ ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు తొందర తొందరగా బుక్ చేయండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి, చాలా తక్కువ టైం ఉన్నాయి. సో తొందరగా బుక్ చేయండి. ఇంకా మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది లేకుంటే ఇంకా మా దగ్గర 50+ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి పట్టులో, డైలీ వేర్ లో, ఫ్యాన్సీలో. సో మీరు మాకు వాట్సాప్ చేయండి, మీకు నేను ఇంకా ఐటమ్స్ చూపెడతాను నేను. ఇంకా మీకు ఎట్లానే ఆఫర్ వేసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే రెగ్యులర్ పండుగ ఉన్నప్పుడు అప్పుడు మీకు అన్ని ఆఫర్ ఐటమ్ పెడతాను నేను. ఇంకా అది ఏదైనా మీకు నెక్స్ట్ వీడియోలో ఏదైనా ఐటమ్ కావాలంటే మాకు కామెంట్ లో కామెంట్ చేయండి ఏదైనా ఐటమ్ కావాలంటే. ఇంకా అది మా వీడియో నచ్చినట్టే మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ రిలేటివ్ షేర్ చేయండి. Thank you for watching.